Hi, welcome to Harshini Princess YouTube channel. Kia మూడో షిఫ్ట్ చూపిస్తాను రండి. ఇప్పుడు మూడో షిఫ్ట్ జరుగుతూ ఉంది పన్నెండు గంటలకి, పన్నెండు గంటల నుంచి ఆరు గంటల వరకు. ఏ షిఫ్ట్ బి షిఫ్ట్ బాగా చేసుకోవచ్చండి, కానీ C షిఫ్ట్ వచ్చే తాలకి చాలా దారుణం. ఎందుకంటే పన్నెండు గంటల నుంచి ఆరు గంటల వరకు ఉంటుంది. మెయిన్ ఇంకా ఒకటి ఏమంటే వాళ్ళు ఎక్కడ నిద్రపోతే మళ్ళీ లేస్తామో లేదామో అని నిద్ర కూడా పోకోకుండా పదకొండు గంటల వరకు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఊర్లోనే ఉంటారు. వాళ్ళ ఊర్లోకి బస్సులు వెళ్తాయండి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల. మళ్ళీ ఇక్కడ పన్నెండు గంటలకు కంపల్సరీ పదకొండు యాభైకి అంతా ఇక్కడ వెళ్ళి రావాల కియాలకి. పన్నెండు గంటల నుంచి పొద్దున్నే ఆరు గంటల వరకు వాళ్ళ డ్యూటీ ఉంటుంది. చూపిస్తాను రండి.
చూడండి, మూడో షిఫ్ట్ కియా. ఏ షిఫ్ట్ అయిపోయింది, బి షిఫ్ట్ అయిపోయింది, ఇప్పుడు C shift. A shift ఆరు నుంచి
first షిఫ్ట్ ఎనిమిది నుంచి నాలుగు గంటల వరకు ఉంటుంది. రెండో షిఫ్ట్ నాలుగు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది. మూడో షిఫ్ట్ పన్నెండు గంటల నుంచి ఆరు గంటల వరకు ఉంటుంది. ఈ టూ టూ అవర్స్ కొంచెం గ్యాప్ ఉంటుంది అవడవడు. ఇదండి, బస్సులు వస్తూ ఉంటాయి, పికప్ డ్రాప్ అన్నీ ఉంటాయి బస్సులు.
నాకు ఒకటి వెనక ఒకటి వస్తూనే ఉన్నాయి బస్సులు. మూడో షిఫ్ట్, మూడో షిఫ్ట్ కియా మూడో షిఫ్ట్. మూడో షిఫ్ట్ ఇంకోటి వచ్చి ఇంకోటి వచ్చి ఇంకోటి వచ్చి అలా వస్తూనే ఉంటాయి. ఇంకోటి వచ్చింది. మూడు షిఫ్ట్లు అండి. ఇప్పుడు దిగుతా ఉండేది మూడో షిఫ్ట్. బి షిఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు C షిఫ్ట్ చూడండి. బస్సులు ఒకదాని వెనుక వస్తూనే వస్తాయి, ఒకదాని వెనుక ఒకటి వస్తూనే ఉన్నాయి. ఇద్దరు చూడు, ఇద్దరు ఎయిట్ అవర్స్ డ్యూటీ, ఇది మూడో షిఫ్ట్. ఇంకో బస్ వస్తూనే ఉంటాయి, వస్తానే ఉంటాయి, ఇంకా వస్తానే ఉన్నాయి చూడండి. వీడు దింపుతా ఏ త్రీతో దింపుతా ఉంటారు, పోయి పార్క్ చేసేస్తారు బస్సులో. దోడ మరి పోతున్నాయి, ఆడ పోయి పార్క్ చేసేస్తారు దోడ. కియా అని కనిపిస్తాను చూడు, అక్కడ బస్సులు పార్కింగ్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ కార్ల పార్కింగ్, టూ వీలర్ పార్కింగ్. ఇక్కడ డ్యూటీకి వస్తా ఉన్నారు చూడండి. చూడండి ఎన్ని బస్సులు పోతున్నాయి చూడండి. మీరు బస్సు నిలబెట్టేయట్లేదు, ఓన్లీ డ్రాప్ చేసేసి వెళ్ళిపోవాల. ఇద్దాం అట్లా రావాలా, అట్లా డ్రాప్ చేసేసి వెళ్ళిపోతా ఉండాల మొత్తం. కేవలం మూడు షిఫ్ట్లు ఉంటాయి, ఏ బి సి. ఇప్పుడు బి సి షిఫ్ట్ జరుగుతుంది, బి షిఫ్ట్ అయిపోయింది.
చూడండి పోతా ఉన్నారు డ్యూటీకి లోపలికి. ఈ త్రీ నుంచి పోవాలా, ఇప్పుడు లోపలికి పోతాం. ఈ త్రీ నుంచి బస్సు దిగుతున్నారు చూడండి. బస్సు దిగి లైన్గా క్యూలో పోవాలా. ఇక్కడ కొంచెం ముందరికి వచ్చినాక ఈ త్రీ ఉంటుంది. ఈ త్రీలో వాళ్ళ కార్డు ఉంటుంది, యాక్సెస్ కార్డ్ అని ఉంటుంది. ఆ యాక్సెస్ కార్డు పెట్టి స్కాన్ అయితేనే లోన్ పోయేకి ఉంటుంది, లేకుంటే లోన్ పోనివ్వరండి. ఇక్కడ ఈ త్రీ అని ఉంటుంది, నేను చూపిస్తా కదా ఆవిడ ఈ త్రీ అని. ఆ ఈ త్రీలో వీళ్ళు ఒక కార్డు ఇచ్చింటారు, కియా యాక్సెస్ కార్డు. ఆ యాక్సెస్ కార్డు అది స్కాన్ అయితేనే వీళ్ళు లోన్ పోయేకి అవుతుంది, లేకుంటే పో పోయేకి పర్మిషన్ లేదు. చూడండి ఒక దాని వెనక ఒకటి, ఒక దాని వెనక ఎన్ని బస్సులు వస్తున్నాయో చూడండి.
ఓకే ఫ్రెండ్, ఈ వీడియో నచ్చితే షేర్, కామెంట్, నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
టోటల్గా ఎన్ని బస్సులు వస్తూ ఉంటాయి.
Okay, bye.